Visakhapatnam national highway, Visakha valley school road, zoo park నుంచి వచ్చే రోడ్ అండి ఇది. ఇప్పుడు స్కూల్ బస్సు వెళ్తుంది కదా, అదే స్కూల్ బస్సు వెళ్తుంది కదా, ఆ రోడ్డు జూ పార్క్ వెళ్ళే రోడ్డు ఇది. Visakha valley school MR office near anti corruption ACB department. ఇల్లు పక్కన ఇలాగా ఇల్లుకి ఆపోజిట్ ఇది చెన్నై టు ఔరా రోడ్ ఇది. ఇదిగోండి, ఇది వైజాగ్ వెళ్ళే రోడ్ ఇది. ఇప్పుడు సైట్ చూపిస్తాను చూడండి. ఈ సర్వీస్ రోడ్డు పక్క నుంచి ఇలాగా వైజాగ్ నుంచి ఇలాగ టౌన్లోంచి వచ్చే రోడ్డు ఇది. ఈ అమూల్ మిల్క్ ఉంది కదా, ఈ మూడు షాపులు ఉంటాయి ఇక్కడ. దీని వెనకాతల ఈ సైట్ ఇగోండి, ఇది రెడ్ కార్ ఉంది కదా, 1250 గజాలు, భూమాత ఆఫీసు, నియర్ భూమాత ఆఫీస్. అవి కార్లు ఉన్నాయి కదా, ఈ కార్లు వెనక వైపు రోడ్ సైట్, క్లియర్ టైటిల్. ఇది కమర్షియల్ సైట్ ఇది. ఈ భూమాత ఆఫీస్ ఉంది కదండి, ఈ కాంపౌండ్ కొత్త కట్టింది ఇది. ఇలాగ ఈ హైవేకి వెళ్ళే రోడ్ ఇది. ఈస్ట్ సౌత్ వస్తుంది ఫేసింగ్. చుట్టూ డెవలప్ అయ్యి ఉంది. ఇది క్లియర్ టైటిల్, కమర్షియల్ బిట్ ఇది. చుట్టూ డెవలప్ అయ్యి ఉంది. వైజాగ్లో ఇంత పెద్ద సైట్ అంటే నాకు తెలిసి ఉంటే ఇంత పెద్ద సైట్ ఎక్కడా లేదు హైవేలో. కమర్షియల్ బిట్. హైవే చుట్టూ డెవలప్ అయి ఉంది. నా పేరు.